నమస్తే సార్, నా పేరు రాజు. నేను చాలా దారుణమైన పొజిషన్లో ఉన్నాను సార్. నేను బ్రతుకుతానన్న ఆశ కూడా నాకు లేదు సార్. ఆఖరి ప్రయత్నంగా ఈ వీడియో రికార్డ్ చేస్తున్నా సార్. నేను ఒక అమ్మాయిని ప్రేమించినందుకు నన్ను కొంతమంది కిడ్నాప్ చేసిండ్రు. 6 నెలలుగా నన్ను చిత్రహింసలు పెడుతుండ్రు. నేను ఎక్కడున్నానో కూడా నాకు తెలియదు సార్. కానీ lovers club ఏంటో నాకు తెలుసు. మీరు ఎలాగైనా నన్ను సేవ్ చేసి నా ప్రేమను గెలిపిస్తారని ఆశిస్తున్నా సార్. మీరు ఈ వీడియో చూసే లోపల వీళ్ళు నన్ను ప్రాణాలతో ఉంచుతారన్న ఆశ కూడా నాకు లేదు sir.
Hello.
Hello, sorry to disturb you sir. I just need a small favour. అర్జెంట్గా ఓ ఐపీ అడ్రస్ ట్రేస్ చేయాలి.
సార్, ఎస్పీ గారు ఈ కవర్ మీకు ఇమ్మన్నారు.
Okay, thank you.
Okay sir.
Raju అనే ఏరియా మాదాపూర్. ఆ రాజు అనే క్యాండిడేట్ వీడియో పోస్ట్ చేసింది మాదాపూర్ ఏరియా నుండి.
ఓ ఓకే,
పద వెళ్దాం.
పద. మేము వెళ్తాం.
మరి నేను?
రే, లవర్స్ క్లబ్ నీ ఒక్కడిదే కాదు, మాది కూడా. మమ్మల్ని కూడా కాస్త పంచే నువ్వు.
రే అది కాదురా.
రే, అక్కడికి వెళ్ళి సిచ్యువేషన్ చూసి నీకు ఇన్ఫార్మ్ చేస్తాం, అప్పుడు నువ్వు వద్దు కానీ. పదండ్రా వెళ్దాం.
పదరా.
ఎక్కడా?
అక్కడే రా.
అక్కడ పైన.
Come on. Hey, 1 minute 1 minute 1 minute. రా గీత, నువ్వు రా చెప్తా.
ఎక్కడికి? ఏం చేస్తున్నావు?
లోపలే కూర్చో, బయటికి రావద్దు.
రిషి, రిషి!
ఏయ్, నువ్వు పైకి వెళ్ళు. వెంకట్, మీరు అక్కడే ఉండండి. నువ్వురా.
హ్మ్?
లేరా, కిడ్నాప్ చేస్తారా? ఎక్కడ్రా, ఎక్కడా రాజు? చేయరా, ఓపెన్ చెయ్యి, చెయ్యి.
రిషి, ఎవరితను?
తెలీదు.
ఎందుకు తీసుకొచ్చావు?
అతనెవరో తెలుసుకోవడానికి.
ఎక్స్క్యూజ్ మీ, ఎమర్జెన్సీ వార్డ్ ఎక్కడండి? Excuse me.
Doctor, patient condition ఎలా ఉంది?
ఇప్పుడే కదా జాయిన్ చేశారు. Will inform you, please wait.
Sir, doctor అర్జెంటుగా రమ్మంటున్నారు.
Pulse rate is okay, but the thing is,
Sir రమ్మన్నారంట.
Patient condition చాలా సీరియస్గా ఉంది. అతని కండిషన్ నార్మల్ కావడానికి కొంచెం టైం పడుతుంది. అప్పటి వరకు అతన్ని హాస్పిటల్లోనే ఉంచాలి.
ఓకే సార్, ఎన్ని రోజులైనా పర్లేదు sir, but we want him back. అప్పుడే అతని ప్రాబ్లం సాల్వ్ చేయగలుగుతాం. ఎంత ఖర్చైనా పర్లేదు sir.
It's okay, it's okay. We will take care of him.
Thank you sir.
Okay.
Thank you.
Hello Rishi.
Hello madam.
Chief doctor మిమ్మల్ని అర్జెంట్గా హాస్పిటల్కి రమ్మన్నారు.
Anything serious?
Yes, come immediately.
ఇప్పుడే వస్తున్నాను. సారీ గీత, షాపింగ్ ఇంకోసారి వెళ్దాం, అర్జెంట్గా బయటకు వెళ్ళాలి. బాయ్.
రిషి.
అర్జెంట్గా రమ్మన్నారు ఎందుకు మేడం?
మీరు అడ్మిట్ చేసిన రాజుకి ఆపరేషన్ జరిగింది.
ఆపరేషనా? ఎందుకు doctor?
Because he have a stomach problem, అందుకే ఆపరేషన్ చేయాల్సి వచ్చింది.
పదండ్రా.
రేయ్, నేను చెప్పే జాగ్రత్తగా విను. టైం వేస్ట్ చేయడం నాకు అస్సలు ఇష్టం ఉండదు. అందుకే డైరెక్ట్గా పాయింట్కి వస్తున్నాను. నేనెవరో నీకు తెలీదు, కానీ నువ్వెవరో నాకు తెలుసు. ఈ రోజు నుండి నీ టైం స్టార్ట్ అయింది. అతి తొందరలో నువ్వు చావబోతున్నావు. All the best, all the best.
Rishi, come on, sit down.
Hello sir.
నేను ఫస్ట్ నుంచి చెప్తున్నాను నీ మీద థ్రెట్ ఉందని. వచ్చిన వాళ్ళు రాజు కోసం వచ్చారో లేకపోతే నిన్ను ఈ కేసులో ఇరికించాలని ప్లాన్ చేస్తున్నారో నాకేం అర్థం కావటం లేదు.
సారీ సార్, బట్ నాకు తెలియాల్సిన విషయం ఏంటంటే రాజుకు ఆపరేషన్ ఎందుకు చేశారు సార్? యాక్చువల్గా ఎందుకు చేశారు సార్?
హెడ్ ఇంజరీ వల్ల అతను అన్కాన్షియస్ స్టేజ్ నుంచి తొందరగా బయటికి రాలేకపోయాడు. అన్ని టెస్టులు చేయించాం, అన్ని స్కాన్లు కూడా తీయించాం. Everything was normal except digestive system. Abdominal scanning చేసాం. స్కాన్ రిపోర్ట్ చూశాక I really got shocked because we found something strange in it.
ఏం డాక్టర్ అది?
Memory card.
Memory card?
Yes, see.
A foreign body in his stomach?
Yes, please see here.
I think this holds the mystery of Mister Raju. <laughs> Okay Rishi, we will investigate this case, okay?
Sir, ఈ మెమరీ కార్డ్ నాకు కావాలి.
See Rishi, this our duty to.
Sir, it's also our case.
Okay, have it.
Thank you sir.
Best of luck.
Thank you.